ఏం యాక్టింగ్ చేసినావా నిన్న?
అమ్మా మీరే
నువ్వు మళ్ళా
నిన్నైతే
దాంతో పాటు మీ మమ్మీ సపోర్టింగ్.
సపోర్టింగ్ ఏ సపోర్టింగ్ అవసరం లేదు మాకు, యాక్టింగ్ చేయాల్సిన అవసరం లేదు మాకు.
అంటే
ఆమె నిజంగా ఫీల్ అవుతుంది కాబట్టి మేము ఆమె ఏడుస్తుందని మేము పిలిచినాం నిన్న. మాకేం అవసరము, యాక్టింగ్ చేయాల్సిన అవసరమే లేదు మాకు.
కూర్చోండి కూర్చోండి.
ఏంద్రా బాయ్
కామెంట్లలో కూడా అందరు ఏమంటారు,
నీది? ఏంద్రా బాయ్ నీకు?
వాళ్ళకి అట్లా అనిపించిందేమో.
ఇగో ఎవరి ఫీలింగ్ వాళ్ళకు ఉంటుంది, అందరు ఒకలా కామెంట్ చేయాలి, అందరు మైండ్ సెట్ ఒకలాగా ఉండదు కాబట్టి ఒకలా వాళ్ళు
అందరు ఒకళ్ళకైనా కామెంట్ చేసారు.
అంత సీను లేదు రా.
So welcome back to Pareshan family. మనం అయితే ఇప్పుడు హారిక వాళ్ళ ఇంటికి అయితే డైరెక్ట్ వచ్చేసినాం. హారిక యాక్టింగ్ చేసిందని చెప్పి చాలా మంది అయితే పెడుతున్నారు. ఒకసారి అది నిజమో కాదు ఒకసారి హారిక వాళ్ళ మమ్మీ నాకు కూడా వీడియో చూసినాక ఫుల్ నవ్వు వచ్చింది. ఆమె నిజంగానే యాక్టింగ్ చేసిందేమో వీడియోలాగా. హారిక ఒకసారి
నాకెందుకు నిజం అనిపిస్తలేదు అన్న, ఇది నిజంగా ఇట్లా ఛానల్లో పెట్టుకోవాలని చెప్పి యాక్టింగ్ చేసిందని అనిపిస్తుంది నాకైతే.
నాకు కూడా అలా అనిపిస్తుంది. ఒకసారి చూద్దాం, అడుగుదాం.
మళ్ళీ దానికి సపోర్ట్ వాళ్ళ మమ్మీ.
నువ్వు చెప్పక మేము వినాం కానీ నిజమో కాదా ఇప్పుడు లోపల పోయి మనం కనుక్కుందాం.
నమస్తే.
నమస్కారం. లేదా హారిక లేదా?
ఉంది ఉంది.
ఏం యాక్టింగ్ చేసినావా నిన్న?
అమ్మా మీరే మళ్ళా
మస్తు యాక్టింగ్ చేసినావు నిన్నైతే.
నాకేం అవసరం యాక్టింగ్ చేయాల్సింది?
దాంతోపాటు మీ మమ్మీ సపోర్టింగ్.
సపోర్టింగ్ ఏ సపోర్టింగ్ అవసరం లేదు మాకు, యాక్టింగ్ చేయాల్సిన అవసరం లేదు మాకు.
అంటే
ఆమె నిజంగా ఫీల్ అవుతుంది కాబట్టి మేము ఆమె ఏడుస్తుందని మేము పిలిచినాం నిన్న. మాకేం అవసరము, యాక్టింగ్ చేయాల్సిన అవసరమే లేదు మాకు.
కూర్చోండి కూర్చోండి.
నిజంగా యాక్టింగ్ చేసినావా?
ఎందుకు యాక్టింగ్ చేస్తా? నాకేం అవసరం అట్లా అనుకుంటే ఎలా కూడా వస్తుండే కదా, ఎలా కూడా ఇంట్లోనే ఉన్నా కదా.
మళ్ళీ ఎందుకు చచ్చిపోమనుకున్నావు?
అయ్యాలో ఉంటే ఊరేసుకో, రేపు ఊరేసుకో, రోజు వస్తాం నీకు ఊరేసుకుంటే కాపాడకే.
నేను చచ్చిపోవాలనే ఉంటది నీకు అందరు చచ్చిపోవాలనే ఉంటది.
మాకు అట్లా లేదమ్మా తల్లి, మంచిగా ఉండాలి మొక్కుతాం ఎప్పటికీ.
అంటే కానీ ఆంటీది ఆస్కార్ అవార్డు పర్ఫార్మెన్స్ అయితే నిన్న మనకు కనిపించింది. అది నిజమా కాదా? మళ్ళీ ఆంటీ మీరు నిజంగా టెన్షన్ పడ్డారా లేకపోతే?
నిజంగా టెన్షన్ పడ్డా.
అవునా? అబ్బా,
అట్లా రోజు ఆమె ఫీల్ అవుతుంది, బాధపడుతుంది, చూడలేకనే నేను మీకు ఫోన్ చేసిన, లేకపోతే నాకేం అవసరం చేయడానికి.
అంటే బబ్బుగాడు ఏమంటున్నా అంటే ఆంటీ జర కావాల్సుకొని చేసింది కదా.
ఓవర్ యాక్షన్
ఎందుకు ఏమైనా ఆమ్దాన్ వస్తుందా నాకు?
కామెంట్లలో మొత్తం అవే.
కామెంట్
ఏదంటే ఏమన్నావు?
వానితో నాకు ఏమైనా ఆమ్దానా నాకు?
చెప్పరా, ఇందాకేమన్నావు?
కామెంట్ చూపిస్తా అంటే
యాక్టింగ్ చేయాల్సిన అవసరం నాకు ఏం లేదు మాకు.
ఆగంటి.
ఏంద్రా బాయ్
కామెంట్లలో కూడా అందరు ఏమంటారు,
నీది? ఏంద్రా బాయ్ నీకు?
వాళ్ళకి అట్లా అనిపించిందేమో.
ఇగో ఎవరి ఫీలింగ్ వాళ్ళకు ఉంటుంది, అందరు ఒకలా కామెంట్ చేయాలి, అందరు మైండ్ సెట్ ఒకలాగా ఉండదు కాబట్టి ఒకలా వాళ్ళ
అందరు ఒకళ్ళకైనా కామెంట్ చేసారు.
అంత సీను లేదు రా.
ఇష్టంతో నాకు అవసరం లేదు.
ఎట్లా అనిపించింది అలాగే?
మా ఫీలింగ్ మాకు, మా ఫీలింగ్ మాకు అంతే.
ఏదండి వచ్చేస్తున్నాయి ఫీలింగ్ చెప్పు.
ఏమొచ్చింది? హారిక వాళ్ళ మమ్మీ కలిసి ప్లాన్ వేసినారు అని అంట.
నీకు చదువు రాదు కానీ ఇక్కడ తెలుగు రాదు కదా.
చదువు ఎట్రా తెలుగు?
Harika వాళ్ళ మమ్మీ ఎక్స్ప్రెషన్స్ అర్థమవుతుంది, యాక్టింగ్ చేస్తారు సూపర్ హారిక అంట.
ఒక్కటి
ఆ సూపర్ acting Harika next level ఇవా యాక్టింగ్ హారిక.
ఈ చదివిండు IT.
వాళ్ళ అయ్యా మిమ్మల్ని
మళ్ళా మమ్మీ ఇద్దరు కలిసి చూడు, మీ ఇద్దరు కలిసి
నిజంగా నిజంగా ఎంతవరకు అంటే
ఆయనే అంటారు Harika మాకు కూడా అది అనిపిస్తుంది అంటే
నెక్స్ట్ లెవెల్ యాక్టింగ్ చేసిన అంటారు.
సరే మంచిది.
ఇగో మేము ఏం చేసినామో మాకు తెలుసు, మాకు యాక్టింగ్ చేయాల్సిన అవసరం మాకు లేదు.
ఇగో సరే నువ్వే ఒకసారి
ఎంత పెట్టు రూపాయి చేత పట్టు, ఎవడైనా గులాం కాకుంటే.
మీరు పెట్టమని చెప్పినారు వాళ్ళకి అట్లా, మీరు
యాక్టింగ్ చేసిరా? నిన్న యాక్టింగ్ చేసిరా?
మేమే చెప్పాలా.
పెట్టమన్నారేమో కామెంట్ల వాళ్ళకి, మరి మాకేం తెలుసు. మనం ఆ కామెంట్లు పట్టుకుని నువ్వు ఎట్లా వచ్చినావు మళ్ళీ వీడియో పెట్టుకొని ఇప్పుడు?
అంటే వీళ్ళిద్దరు ఏమంటారు అంటే హారికని తీసుకోకపోతే ఇట్లా యాక్టింగ్ చేసిరా వీళ్ళిద్దరు కలిసానా వీళ్ళు అంటారు.
వీళ్ళిద్దరే కాదు, ఈయన కూడా అన్నాడు.
అరే ఆమెకు తీసుకుపోవడం కాదు, ఆమెకు ఛానల్ పెట్టుకున్న కెపాసిటీ లేదా? ఓన్గా ఛానల్ పెట్టుకొని పెట్టుకోదా?
ఎవరికి
ఏమో అట్లా అనకే.
ఏం కాదు, ఏం కాదు. అట్లా అనకే అంట. చూసింది కదా ఈడ దొరికిపోయింది.
పడి పడి ఎంతైనా ట్రై చేసుకో, నే దొరకను కాసుకో.
మళ్ళీ ఏమంటారు మళ్ళీ నిజంగా
అని ఎంతవరకు నిజం?
పబ్లిక్ తోటి నాకు అవసరం లేదు. నాకు ఆమె సీరియస్ గా ఆమె అట్లుంది కాబట్టి నేను ఫోన్ చేసిన.
ఆంటీకి
వాళ్ళతో వీళ్ళతో నాకు అవసరం లేదు నాకు.
పబ్లిక్ తోటి అవసరం లేదు.
ఏ బిడ్డ బాధ తల్లికే తెలుసు కాబట్టి అట్లా తెలుసుకొని చెప్పింది.
అంతే మరి. ఇంట్లో నేను ఆమె వారం రోజులు నేను చూస్తున్నా కాబట్టి నేను అందుకే మీకు కాల్ చేసిన.
అంటే ఇది పొద్దుగాలనే వేసిర్రు ఆంటీ ప్లాన్, లేకపోతే సాయంత్రం ఏమన్నా
వాళ్ళ కిందనే వేసుకున్నాం ప్లాన్ మేము.
అంటే కరెక్టే
చూసి
వాళ్ళ కింద ప్లాన్ వేసుకొని ఏ రోజు అన్న లేడు కదా ఊర్లో, వచ్చినాక చేద్దామని ఆయన ఏడున్నాడు ఇంట్లో ఉందని చెప్పి మేము ప్లాన్ వేసుకొని మేము చేసాం. మాకు వస్తుంది అయిపోయింది అని.
అంటే మేము గమనించాం.
చూసుకునేదైతే నిజం బయట పడ్డది.
మేము నేను మళ్ళీ
మీకు ఏమైనా తెలివి ఉందా? అదే నిజంగా ఊరేసుకొని చచ్చిపోతే ఏం చేస్తున్నా మీరు? ఇట్లనే జోకులు నవ్వుతున్నానా?
ఎందుకు వచ్చిర్రు?
మాట్లాడు.
ఎందుకు వచ్చిర్రు?
మరి అసలు ఎందుకు వచ్చి రాకుంటుంటే ఏముండే?
అంటే కామెంట్లు మొత్తం ఇక మీ గురించి నెక్స్ట్ లెవెల్ యాక్టింగ్ హారిక నీది మీ మమ్మీ అంట, ఈమె చేసినాక నీది ఉంటే యాక్టింగ్ అంటారు.
ఏమో పిచ్చి కామెంట్ అట్లనే పెడతారు వాళ్ళు.
మాకేం తెలుసు
దునియా అనుకోని 100 వస్తాయి.
ఇప్పుడు వాళ్ళు అడిగిన సమాధానం మొత్తం మేము చెప్పాలా అంటే అందు గురించి మొత్తం
అరే ఒక అమ్మ ఏడుస్తుంటే నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు పిచ్చోడా అంటే
చూడా.
నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు
అదే నువ్వు సరే, నువ్వు కూడా నీ ఇంటికి పోయి నువ్వు ఊరేసుకో, మీ అమ్మ ఏం చేస్తా చూద్దాము. దాన్ని బట్టి వచ్చి ఆ కామెంట్లు ఏడు పెడతాను, నువ్వు వచ్చి నాకు చెప్పు
నాకు
అప్పుడు కూడా
సరేనా? నువ్వు ఎట్లా ఊరేసుకుంటే నీ కొడుకు యాక్టింగ్ ఎట్లా అని నేను కూడా వచ్చి అడుగుతప్పుడు తెలుస్తుంది.
తెలియలేదురా నీకు, అడుగుతారు నీకు.
నేనే ఇంకా తప్ప చేస్తున్నా, తప్ప ఏదో తప్ప అంటే
ఏ అని మీరు పిచ్చి పిచ్చి చేసారు వేయకుండా మొత్తము మాకు అవసరం లేదు, మాకు యాక్టింగ్ చేయాల్సిన అవసరం లేదు,
ఏంది చోలే అయ్యా ఆంటీ
నేను ఏమనలేరు నాయన.
అర్థమైందా?
ఏం చోలేస్తుంది.
ఆ పిల్ల నిజంగా మనం చేసుకుంటే మరి నాకు బాధ అనిపించి నేను ఫోన్ చేసిన అంతేగాని నాకు అవసరం లేదు.
వినిపించిందా నీకు?
నాకు
అంటే మేము అడగాలని ఉద్దేశం కాదు, కింద కామెంట్స్ అనేవి వచ్చినా మీ ఉద్దేశం అదేనా లేదా అని తెలుసుకుందాం.
ఆ కామెంట్లు వేసుకున్న వాళ్ళని వాళ్ళని కూడా ఊరేసుకోమాను, వాళ్ళ సిచ్యువేషన్ ఎట్లుంటుందో అప్పుడు వాళ్ళు కూడా నేను పెడతా కామెంట్ వాళ్ళకు, అర్థమైందా?
అయితే ఈయన చోలు అంటున్నా అండి.
ఆ దునియా అంటాడు మీకు అన్ని మజాకులు కదా, మీకు 24 గంటలు మీరు జోకులు వేసుకుంటారు కదా, మీకు
ఆ నవ్వులు నవ్వుకుంటూ
వచ్చేటప్పుడు ఏమో ఓ నా మాట నేను ఏమన్నా తెలుసు, వచ్చేటప్పుడు అలా మా అమ్మ అన్ని మస్తు చేస్తుంది యాక్టింగ్
ఇది కూడా జోక్ అయిపోయింది.
అయ్యా
అన్నాడు.
అంటే నేను ఒకటే ముచ్చట మాట్లాడు అంటే
ఏం యాక్టింగ్ చేసినా అన్ని ఉల్టా సీదా మాటలు మాట్లాడదు చెప్తా తలకాయ తిరిగిందనుకో నేను ఏం చేస్తా నాకే తెలియదు. అన్ని హుషారు లెక్కలు చేయొద్దు మీరు.
ఇగో వీళ్ళు నేను గురించి ఎక్కియా అంటే ఇగో వీళ్ళు చెప్తున్నారు అన్ని.
పాపము ఒక ఆంటీని
నేను అనేది ఉంటే
ఒక తల్లి బాధ తెలియదా నీకు?
ఎట్లా అంటారు, ఒక ఆంటీని
గుండు
అరే నాకంటారేమో, అరే అవులే మీరు మాట్లాడుకొని వచ్చి తెలియదా అంటే ఇగో
విలువ తెలియదు, ఏం తెలియదు,
అదే మొత్తం అన్ని మీకు జోకులు అయిపోతున్నాయి
వీళ్ళే.
తల్లి విలువ తెలియదు నీకు?
మొత్తం మీకు.
ఎవరికైనా బాధ అనిపిస్తుంది కట్టప్ప.
నీకు తెలియరా తల్లి విలువ?
తల్లి విలువ అందుకే వచ్చినా నేను, అందుకే బాధపడుతున్నా.
అవు నేను బాధపడుతున్నా, అడుగుతున్నా ఏమైందని.
కామెంట్లో వచ్చి రెచ్చగొడుతున్నావు, ఆంటీని రెచ్చగొట్టుకున్నావు నువ్వు.
అవో ఆ ఇంటికాడ ఏం చెప్పిన ఇంట్రడక్షన్ మొత్తం గలీజ్ గలీజ్ చేసేసి
ఇంటికాడ ఏం చెప్పా పాప మా ఆంటీ ఎంత బాధపడుతున్నా నవ్వుకుంటుండు, మీరు బాధపడుతుంటే నవ్వుతుండు. నా కళ్ళలో నీళ్ళు తిరిగినాయి, నవ్వుతుండు
ఎందుకు అవుతారు?
ఎందుకురా నా జీవితంతో అట్ట ఆడుకుంటావా?
చెప్తారా?
సో పాపం ఆంటీ అయితే యాక్టింగ్ చేయాలని చెప్పి ఒప్పుకుంటుంది, నిజమే అది.
అమ్మో చూడు,
నాకు యాక్టింగ్ చేయాల్సిన అవసరం లేదు. నిజంగా ఆమె నిజంగా సీరియస్ అయింది కాబట్టి నేను ఫోన్ చేసిన వాళ్ళకు.
కదా.
ఎప్పుడు ఆమెని ఇది చేస్తారు అనుకున్నా కానీ వీళ్ళు ఇట్లా బదలం చేస్తారని నేను అనుకోలేదు.
ఆంటీ
అట్లా అనుకుంటే నేను అసలు ఫోన్ చేయకపోతుండే.
కానీ పాపం
అది నిజమైతే కట్టప్ప ఎందుకు అంత జోక్ గా తీసుకుంటది?
జోక్ ఎందుకు తీసుకుంటా
ఆయన మెంటల్ ఉన్నట్టున్నాడు, ఆయన అందుకే అట్లా జోక్ తీసుకుంటున్నాడు. మీ ఇంట్లో ఆడపిల్ల లేదా? నీకు అక్క చెల్లెలు లేదా నీకు?
మీ ఒక్క అరే మాకు అందరికీ నా ఒక్కరికి వేసుకుంటున్నా, అందరికీ వేసుకో అంటే అలా మీకు చెప్తే నువ్వు నమ్మేస్తావా?
మరి నీ మీద కదా చెప్తున్నాడు.
వాళ్ళందరికీ చెప్పు, అందరికి ఉన్నారు, అందరికి ఉన్నారు.
నమ్మేస్తామంటే కాదు, మీ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారా? మీకు ఉంటే మీ ఇంట్లో ఆడపిల్లలు వేసుకుంటే మీకు
అదే
అట్లా తెలుస్తుంది
తెలియదు బాధ.
అది అర్థం చేసుకొని వచ్చినాం.
మీరు పొద్దున్న కదా.
వానికి ఉండాలి శిక్షరం.
చూసిరా ఒక ఆడామె పాపం మురేసుకొని పోతుంటే వాళ్ళ అమ్మ ఇట్లా కొంచెం ఏడ్చినందుకు కట్టప్ప యాక్టింగ్ అంటున్నాడు.
అరే నేను
ఎందుకు యాక్టింగ్ చేయాల్సిన అవసరం నాకు లేదు. అన్ని ఉల్టా సీదా మాట్లాడే వాళ్ళకు నాకు చెప్తున్నా.
ఒరే అంటే నేను ఏమని దండం చేస్తున్నా, ఏ కాలు మొక్కంటే మొక్కుతా, నేను ఏమనలే, వాళ్ళు ఎక్కిస్తురా అంటే
నా కోపం వచ్చాకో, నా కోపం వస్తే నేను ఏం తిడతాను నాకు తెలియదు.
అమ్మా అయ్యా
నాకు బీపీ అయితే నాకు కొట్టినా కొడతా, నేను చెప్తున్నా.
ఒరే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
విను, వచ్చేటప్పుడు ఏమన్నాడు మీకు తెలియదు, చెప్తే అమ్మో చంపేస్తారు మీరు.
అంటే వీళ్ళు
వచ్చే
ఏమన్నా చెప్పురా, ఏమన్నా చెప్పు, అయిపోయింది నా చేతిలో ఇప్పుడు.
ఎక్కిస్తురా అంటే
గలీజ్ అన్నాడు ఆంటీ, గలీజ్ అన్నాడు.
నేను ఒక్క మాట మాట్లాడలే.
ఏమన్నా చెప్పురా బాబు, ఏమన్నా చెప్పు.
లోకులు కాకులు అంటే మీ అక్క నాన్న అన్నాడు ఆంటీ. ఎంత గలీజ్
ఏంటిది? ఏమన్నా ఏమన్నా
అన్నాడు. హారిక చెప్పు అంటే నిజంగా అన్నాడు.
హారిక చెప్పు హారిక, నేను అంటారా హారిక?
ఆమె ఎట్లా తిడుతుందో తెలుసా?
అర్థమైపోతుంది. నిన్న సరే మూడేసుకుని చచ్చిపోతే ఏడుస్తుంటే కూడా యాక్టింగ్ అంటావా నువ్వు వచ్చి?
నేను ఏమన్నా తెలుసా, అప్పట్లో చీపుర్ల మీద దారి అంత పెద్ద గొంతుందా అన్నాడు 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 అన్నాడు.
అయ్యా
ఎట్లా అంటావు నువ్వు?
నువ్వు ఇట్లా చేయాలని చూస్తూ
ఎట్లా అంటావు చెప్పు నువ్వు. అంత ధైర్యం ఉందా నీకు? నన్ను అన్నంత ధైర్యం ఉందా నీకు?
నేను ఎందుకంటే హారిక చెప్పారు వాళ్ళు ఎక్కిస్తారని
అంటే నా బిడ్డ బాధపడి నేను ఏడుస్తుంటే మీకు మజాకులు అవుతున్నాయా మీకు?
మీరు అనిపించింది అంటే నేను ఏం అనలేను అంటే నేను ఎందుకంటే చెప్పు
నేను చీపిలు అనుకుంటా, నేను ఏమనుకుంటా, నీకెందుకు అవన్నీ?
అరే చీపి నేను అన్నా,
నువ్వు
అన్నవేనేనా అంత పెద్ద గొంతు ఏంది అందరికి?
అదే మీ అమ్మ ఏదైనా అయితే మీ అమ్మ అనదా? మీ అమ్మ హైలైట్ ఉంటుందా?
పాపం ఒక
మూల కూర్చొని మాట్లాడుతుందా?
నేను అన్నా హారిక చెప్పారు.
ఆంటీ ఇంత బాధపడుతుందంటే అది కట్టప్ప వల్లనే.
అరే నేను ఏమన్నా అన్నానా? నేను ఏమన్నా అంటే
నేను ఇట్లా కాదు, నేను అన్నతో మాట్లాడితే ఏంది మీరు అన్ని జోకులు వేస్తున్నారా, మీరు కావాలని చేస్తున్నారా, నాకు అర్థమైతలేదు నాకు.
నేను అడిగినా నోరుంచి నువ్వు విన్నా కావాలి అంటే నువ్వు నమ్మేస్తావు అన్నీ.
విను విను నాకు ఏం అవసరం అండి,
నీ మీద ఆయన ఎందుకు చెప్తారు అవసరమా?
చెప్పింది
పైసలు వచ్చా ఒకటే పైసలు వచ్చాయి నాకు.
చూడు మరి,
ఆడు
అన్న కూడా అరే పాపం ఆంటీ అంత బాధపడుతుంటే ఏ బాధ లేదు పెద్ద యాక్టర్ రాదు అని అన్నాడు.
చిన్న పోరని మాటలైనా నమ్మండి.
మేము యాక్టర్లు, మేము మొత్తం అవే పనులు మేము చేసేటన్ని యాక్టింగ్ పనులే మేము.
అయ్యో
ఓన్లీ గమన వద్దు, ఈ తలకాయ నొప్పులు వద్దు, మళ్ళీ మా ఇంటికి రాకూది, మా పిల్లలు మేము మామూలు
అరే ఊరు మొత్తం టామ్ టామ్ చేస్తున్నా యాక్టర్లు అని చెప్పి.
అరే ఆగు
ఏం టామ్ చేస్తారు?
నేనేం చెప్పిరా? ఊరికి ఎక్కిస్తున్నావు అంటే
ఆంటీ గలీజ్గా అన్నాడు
నువ్వు నాకు తిక్క దండం పెట్టి ఫస్ట్ అయిపోయినాను. వీడియో తీసేయ్, వీడియో ఆపు, పోండి.
ఆంటీ ఒక నిమిషం ఆగాంటీ.
అంటే అంటే నన్ను కాదు, నన్ను కాదు.
ఫస్ట్ వెళ్ళిపోండి, ఫస్ట్
నేను ఏమనలేదు, వాళ్ళు చెప్పింది
ఏ నాడు
ఏ డబ్బు
నమ్మకండి, వాళ్ళు చెప్పింది నమ్మకండి.
పోతున్నా అంటే దేనిగా
నువ్వు నేనేమనలే, నాకేమవసరము?
ఫస్ట్ వెళ్ళిపో, మా ఇంట్లోకి రావద్దు, మళ్ళీ మా ఇంట్లోకి రావద్దు, మా ఇంట్లోకి రావద్దు చెప్తున్నా.
పిచ్చోని కానీ ఊరికే పిచ్చి వేస్తుందంటే చెప్పారు ఇక.
ఏ ఫస్ట్ ఏ
ఒక
ఆగాంటీ.
దండం పెట్ట మమ్మ సీరియస్ అవుతుంది.
హారిక రాదు, రేపటి వీడియోలకు రాదు, ఏం రాదు, పోండి నాన్న.
హారిక నాకు బాగా అనిపిస్తుంది అంటే ఆయన మీరు అన్న మాటలకి చచ్చిపోబుద్ధి అవుతుంది నాకే.
నేను వీడియో
మీరు ఇంకేతే కొట్టడానికి వస్తున్నా
అరే నేను మన అన్నానా?
నేను చంపేస్తా, నేను చంపేస్తా, అర్థమైందా?
అంటే అంటే కొట్టడానికి వస్తున్నాండి
పోలే అనుకుంటున్నా.
అరే చెప్పారిక, నేను ఒక్క మాట లేనా
చెప్పని
ప్లీజ్ ప్లీజ్ పోండి.
అంటే నువ్వు విన్నావా? నువ్వు విన్నావా?
మీకు చిన్న పెద్ద మర్యాద లేదు, ఏదైనా మీకు జోకులే, మీకు అర్థమైందా? పోండి ఇంకా ప్లీజ్.
జోకులు చేసేది మీరు.
నేనుగా ఆంటీ, నేనా ఆంటీ?
అందరు అసొంటలేగా నడవండి ప్లీజ్.
నేనేమన్నా
రావద్దు మళ్ళా హారిక వీడియోలకు రాలేరు అని మీరు రావద్దు, చెయ్యొద్దు.
ఇక అదేంటంటే ఇలా కొడుతున్నా ఇంటికి వస్తా
మరి ఏందో ఇవన్నీ అవసరమా మాకు?
అంటే అంటే అరే నీకేం చెప్పిండ్రా, ప్లాన్ వేసిర్రు ఇద్దరు కలిసి అన్నట్టు ఏదో
ఇవన్నీ అవసరమా? ఏం ప్లాన్ వేసావు నువ్వు చెప్పినావు, నువ్వు ఇచ్చిన ప్లాన్ మాకు, నువ్వు ఇచ్చిన ప్లాను.
కామెంట్లు కూడా
చెప్పిందా
మాకు అట్లా ప్లాన్లు వేసుకొని మాకు అట్లా చేసే ఉద్దేశం ఉంటే ఇప్పుడు కొందరు బయట వెళ్ళిపోయి పెట్టుకొని చేసుకుంటారు, అట్లా కూడా మేము చేసుకోవట్లేము.
నీకు అర్థమవుతుందా?
మాకు వీళ్ళతోనే ఉండాలి అనిపించింది కాబట్టి మాకు అట్లా బాధ అనిపించి చేసినాము.
అదే నాయక్కి రోజులు లేవని చెప్పింది ఇదే.
హుషారుగా నాకు యాక్టింగ్ చేయాలనుకుంటే మస్తు యాక్టింగ్ చేయొచ్చు మేము కూడా.
వాళ్ళ కళ్ళ పోయి బయట పెట్టుకొని అన్ని వాళ్ళు ఇది చేస్తున్నారు కదా, ఇంటర్వ్యూలు ఇస్తున్నారు కదా,
అంటే వీళ్ళు ఎక్కిస్తున్నారు అంటే నీకు
మాకు అట్లాంటి
మేము కూడా అట్లా ఇంటర్వ్యూలు ఇస్తే తెలుస్తుంది.
నేను అనేది ఉంటే ముంగట అంట, నేను
అవసరం కూడా మాకు లేదు. మేము
సరే ఈమె కూడా రాదు ఛానళ్ళకు, ఎవరైనా అడిగినారు అనుకో నేనే ఇంటర్వ్యూ ఇస్తాను, మీ అందరి పేర్లు చెప్తా.
చాలుతానా, నేను ఉంటే ముంగట అంటాడు.
కట్టప్ప ఇట్లా అన్నాడు, ఇట్లా అన్నాడు అని చెప్పి నేనే ఇంటర్వ్యూ ఇస్తాను నేను.
నేనేమన్నా అంటే మొత్తము
పోండి ప్లీజ్, రాదు.
అట్లా అనొద్దు అడోలని.
నేను ఏమన్నా? నేను నోరన్నా లేపినా?
అరే చెప్పరా ఏమన్నాడు?
నా నోడుతో చెప్పారన్నా
అగో చూసినా చాలా పెద్దగా అంటే అట్లా
నోటితో చెప్పాలంటే అంత కలిసి పని ఏం చేసినాం మేము. మళ్ళా కూర్చుంటున్నాను, నా ఇంట్లోకే రాదు నువ్వు ఫస్ట్, ప్లీజ్ ప్లీజ్ వెళ్ళొచ్చు బయటికి.
సిగ్గుశరం లేదా అడుగుతాను అన్నట్టు వెళ్ళొచ్చు.
నేను ఏమన్నా ఇంట్లోకి వెళ్ళగలుగుతున్నావు అంటే
వద్దు వద్దు,
మొత్తానికి
చెప్పారు కదా, వీళ్ళు ఎక్కిస్తారా, నేను ఇవ్వట్లేనున్నావు.
ఆంటీ అయితే యాక్టింగ్ చేయాలని చెప్పి మంచిగా ఒప్పుకుంటుంది కాబట్టి నమ్మండి కొంచెం. ఎందుకంటే పాపం వాళ్ళ బిడ్డ ఆమె ఉరేసుకుంటే ఆమె అంతగానం
అన్నా.
ఆ కళ్ళతో చూసినాక కూడా అనేటోళ్ళు ఎట్లా అంటున్నారో నాకు అర్థమైతలేదు.
చేసాం. కట్టప్ప ఎట్లా అంటుండే వాళ్ళ కట్టప్ప.
నేను అన్నానా ఆంటీ?
సరే అంటే
ఆంటీ నేను అనలే, కావాలంటే నువ్వు వీడియోలో కూడా చూడు.
వాళ్ళు చూడలేదు కాబట్టి వాళ్ళు ఏదైనా వీడియో, మీరు వీడియో పెట్టారు కాబట్టి వీడియో అనుకుంటారు, వాళ్ళు ఏదో పెడతారు. మీరు లైవ్ చూసినాక మీరు ఎట్లా అంటారు చెప్పు మరి? మీరైతే లైవ్ చూసి కదా.
ఆంటీగా వీడియో ఎక్కిస్తున్నావు, నమ్ముతున్నావు అన్ని.
కాదు, మీకు తెలుసు, మీరైనా సమాధానం ఇవ్వచ్చు.
మనకి తెలుసు కదా అది రియల్ అని చెప్పి ఈయన యాక్టింగ్ అంటే
కాదు, గంగు నువ్వే వచ్చి చీరిపినావు.
నేను తప్పు అంటలే, నేను కరెక్టే చెప్తున్నా.
కాదు, వాళ్ళంటే చూడలేదు, వాళ్ళు వీడియో మీరు వీడియో పెట్టారు కాబట్టి వీళ్ళు ఏదో కామెంట్ చేసారు అనుకుంటారు.
నేను అది కనుక్కున్నాను.
కామెంట్ పెట్టిన వాళ్ళదేం తప్పులేదు. మీరైతే లైవ్ గా చూసి మీరే కదా ఇప్పిరు, అన్న కూడా కళ్ళతో చూసిండు కదా.
కనుక్కుందామని వస్తే ఈయన ఏమన్నా
నేను ఏమన్నా అన్నానా?
చెప్పండి సరే.
నేను నోరు ఉంటే
అదే చెప్పండి సార్, ఇంకేమేమన్నావు నువ్వు? అవి గిట్ట అన్ని నాకు తెలియాలి, కట్టపో నీకు ఉంటది ఇక, నీకు చూడు ఇక నా చేతులు అయిపోయినావు ఇక నువ్వు.
ఏమన్నా
అన్న మీద కూడా చెప్పాలి, అన్న కూడా ఏమన్నాడు ఏదో ఒకటి అంటారు కదా మరి. అన్న ఏమనలేదా? అన్న మీద కూడా చెప్పాలి కదా. నీ ఒక్కరి మీద చెప్తున్నాను.
ఎవరికైనా అమ్మకు బాధ ఉంటది. అమ్మ చేస్తుంటే పుష్ప చచ్చిపోయింది అనుకో, అట్లా అన్నారు, ఇట్లా అన్నారు అంటే ఇప్పుడు ఏమంటారు, దీనికి ఏమంటారు చెప్పండి?
మనల్ని ఏమన్నాడు? మనల్ని ఏమన్నాడు అన్న? ఎందుకంటే ఆయన చచ్చిపోయిందని అన్నాడు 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 అన్నాడు.
వీళ్ళ మాటలు నమ్మినా గుండు కొట్టుకుంటావు, వీళ్ళ మాటలు నమ్మినా
ఏమో నాకు
అయ్యా, గుండు కొట్టుకుంటావు అంట.
ఎందుకు కొట్టుకుంటా? గుండె ఎందుకు కొట్టుకుంటా నేను? ఏమో దొంగతనం చేసా గుండె కొట్టుకోనికి అని.
నోటి ముచ్చ
కాదు, గుండె ఎందుకు కొట్టుకుంటా నేను?
వీళ్ళు ఎక్కిస్తున్నారు.
ఎందుకు ఎక్కిస్తారు?
ఎక్కిస్తారు?
ఎందుకు ఎక్కిస్తారు? నువ్వు ఎక్కిస్తారా? నువ్వు ఒక్కరి మీద చెప్తారా?
నేను ఒక్కడే ఉన్నా.
అదిగో ఇప్పుడు వచ్చి చెప్తున్నా కదా, ఇగో హారికని వీడియోలో తీసుకుంటా అని ఇద్దరు యాక్టింగ్ చేస్తున్నా అని అన్నాడు. మీకు ఏం అవసరమా అంటే? చెప్పండి సరే.
నేను అనలేదా ఆంటీ?
ఏమన్నా ఏమన్నా మాకు ఏం అవసరము? ఏం అవసరము?
ఆమె మాట వాళ్ళ అమ్మ కూడా వేసుకుంటా ఉంటున్నాను అన్నాడు.
నీకు ఊరేస్తే ఇప్పుడు నేను పిచ్చి నువ్వు
అట్లా అనొద్దురా నాయనా.
కోరుకుంటాను వాళ్ళని
వీళ్ళ
యాక్టింగ్ అన్నాడు.
వీడియో ఆపేయ్. ఇవన్నీ చేయకు, నిజం.
వీడియో పెట్టుకొని వచ్చి ఇప్పుడు ప్రూఫ్ తెప్పిస్తా నేను, అది మొత్తం యాక్టింగ్ అని అన్నాడు.
ఎందుకంటే యాక్టింగ్
యాక్టింగ్ అంటే పెద్ద అంటారంటే ఆస్కార్ అవార్డు వస్తాయి.
ఎట్లా తీస్తావు యాక్టింగ్ అని? ఎట్లా అంటావు యాక్టింగ్?
ఒళ్ళెలా ఉంది చెప్పు, తెగుతాది ఇంకా చెప్పు.
అమ్మమ్మ హారిక మీ అమ్మ పిచ్చి పట్టిందా?
అయ్యా పిచ్చి పట్టింది అన్నాడు మిమ్మల్ని.
పిచ్చా నాకా? ఇప్పుడు నేను పిచ్చి పడితే నేను చూపిస్తా.
పిచ్చి పడితే నేను ఏ జరుగు, జరుగు.
ఆ కుర్చీని మడతపెట్టి.
నేను అన్నానా?
నీకు ఉరి ఉరేస్తా ఇప్పుడు.
ఎందుకు?
యాక్టింగ్ అన్నావు కదా, నేను యాక్టింగ్ చూపిస్తాను నీకు.
మరి చెప్పి నమ్ముతావా నువ్వు?
నమ్ముతా, బాబు గారు అబద్ధం ఆడాడు. నేను
ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు భయపడుతున్నావు?
అరే వద్దులే.
మరి ఎందుకు మరి ఎక్కించుడు?
ఎక్కించి కాదు, మరి మీ ఒకరిని ఎందుకు చెప్తారు?
నువ్వు చెప్పింది నమ్మేసే వాళ్ళు ఏం చెప్తాను నమ్ము.
మరి నువ్వే అన్నావు చెప్తున్నా కదా.
నువ్వు రెస్పెక్ట్ ఇవ్వకంట.
మీరు అనాలా పెద్దోడా?
మీరు.
అదే తెలుసునా ఉంది కదా నీకు ఎంత మర్యాద ఉందో.
మీరు అమ్మ
అంటే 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 అట్లా తప్పేం లేదు, ఎందుకంటే సేమ్ ఏజ్ వాళ్ళు కాబట్టి తప్పు ఉండదు.
సేమ్ ఏజ్
చూడు ఎట్టకారంగా అమ్మ తల్లి అంట. అమ్మ మాట్లాడు అట్లా అంటే మాట్లాడమని అంటే బరాబర్ మాట్లాడు.
అమ్మ తల్లి.
అదే ఎందుకు దొంగలా గుర్తున్నట్టు అన్న నువ్వు అనలేవు.
దొంగవా?
తప్పు చేయలేవు. ఎందుకు గుర్తున్నట్లు మరి?
మరి ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు కొడుతున్నావు అంటే? ఆ? నేనేం చేసిన మరి?
నేనేం చేసినా చెప్పు అని చెప్పి నమ్ముకుంటావా?
నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు కదా.
నేను అన్నదాన్ని విన్నావా? నేను చెప్పింది నమ్ముతావా?
నేనేం యాక్టింగ్ చేసినా?
ఆయనకి పాపం పెద్ద మనిషి దమ్మొస్తుంది.
పెద్ద మనిషి కాదు కాదు.
అరే మజాకులు చేయక ఆమె కొడుతుంది.
దమ్మొస్తుంది.
ఆమె కొడుతున్నారు.
ఆమె
అదే చిన్న పిల్లల మర్యాద లేదు కదా ఆయనకు, అట్లనే అంటారు.
ఆమె అంటే పెద్ద ఆమె. తల్లి.
మర్యాద ఉంచుకోవాలి, అట్లా మాట్లాడు.
ఆమె అంటే పెద్ద ఆమె అని అర్థము. నేను ఏమన్నా వాళ్ళు కొట్లాడ పెడతారు వాళ్ళు.
అదే, అవును, కరెక్ట్. ఎందుకు పెడతారు కొట్లాట?
చెప్తున్నావు ఇంటికి వచ్చిన మర్యాద లేదా, మళ్ళీ చిన్న పిల్లలు పెద్ద పిల్లలు ఆ.
నీకేం మర్యాద ఇచ్చేది? నీకు నేను మర్యాద ఇయ్యాలా?
మర్యాద ఇవ్వాలి.
ఫస్ట్ బయటికి వెళ్ళిపో నువ్వు.
పోతున్నారు.
ఏ పోరా? నీకు నేనే మర్యాద ఇచ్చేది? నువ్వు ఫస్ట్ బయట
మర్యాద ఎవరు ఇవ్వట్లే. అమ్మా నువ్వు అర్థం చేసుకోవాలి.
10 మంది ఉన్నారు, 10 మంది లేదు నీ మీద ఎందుకు చెప్తారు?
నువ్వు అని చెప్పి నమ్ముతావా? నేను అన్నా నువ్వు చూసావా?
అరే నువ్వేంది, నువ్వు పెద్ద నీకన్నా.
అదే ఉన్నది ఆయన మర్యాద ఏందో.
ఏ కాదు. ఆయనకన్నా చిన్ననే ఆంటీ.
అదే చిన్ననే, అందుకే అట్లా మాట్లాడుతున్నాడు ఆయన, రెస్పెక్ట్ లేకుండా.
40. ఏయ్, అరే పెద్ద చిన్న మర్యాదరా.
హారిక రాదు వీడియోలో యాక్టింగ్ చేసింది కదా, ఇక రాదు వీడియో.
నేను అన్నానా? నేను అన్నానా?
సరే.
నేను అన్నానా?
నేను అన్నాను మాట్లాడు.
సబ్స్క్రైబర్స్ అన్నారు, అది అడగడానికి వీళ్ళు వచ్చి నేను ఎంబడి వచ్చినట్టు కానీ
సరే వచ్చి మరి.
వాళ్ళు చూడలేదు, నువ్వు లైవ్ చూసినావు కదా, మీరు లైవ్
ఎవరు? మరి నేను అన్నానా ఆంటీ? నాకు తెలుసు కదా.
నువ్వు చెప్పుకోవాలి.
మరి వాళ్ళు చెప్పింది ఎట్లా నమ్ముతావు?
సరే, కామెంట్లు చదివినప్పుడు వాళ్ళకి రిప్లై ఇచ్చేది ఉండే.
ఒక ఆంటీ మాట్లాడుతుంది,
వాళ్ళకు రిప్లై ఇచ్చేది ఉండే. మేము నిజంగా పోయినాం చూసినాం, హారిక సీరియస్ గా చేసింది.
గది చెప్దామని వచ్చినా ఇంటికి వస్తే కొడుతున్నావు, పో పో అని ఎలా కొట్టేస్తున్నావు?
రిప్లై ఇచ్చేది ఉండే. మరి నువ్వు చెప్పుడేంది, నువ్వు అనడేది మాటలు?
నేను అన్నానా?
యాక్టింగ్ చేసినావా? ఏం యాక్టింగ్ చేసినాం మేము?
ఇగో అది యాక్టింగ్ కాదు పాపం, ఆమె పానం మీదకి వచ్చింది ఆయన. ఎందుకంటే ఇన్ని రోజులు వీడియోలలో రాలేదు.
అంటే ఆమె చచ్చిపోతా కూడా నిజమే, హారిక చచ్చిపోలేదు, ఉంటేనే యాక్టింగ్ చేసింది అని చెప్తా.
ఏడవకు, అది మళ్ళీ
ఆడపిల్ల నేర్పిస్తున్నావు మొగం.
నువ్వు ఎందుకు ఏడుస్తావు వాళ్ళ గురించి?
చోలో చోలో మాట్లాడి మంచిగా అమ్మ మీరు నమ్మి రావాలరా నాయన, నేను పోతున్నారా నాకు తెలియదు. ఓ గలీజ్గా కొట్టిస్తుర్రు, ఆమెతో తిట్టిస్తుర్రు.
వీళ్ళు మా మమ్మీని మొత్తం రెచ్చగొట్టేస్తారు, కోపం తెప్పించేస్తారు వీళ్ళు ఎక్కిచ్చి.
అదే మా
మమ్మీకి తెలియదు కదా పాపం. అంటే మా మమ్మీకి బాధ అనిపించింది అనమాట, నేను వారం నుంచి బాధపడుతుంటే పోతలేను ఆడికి అని చెప్పేసి.
మా మమ్మీకి
సో అట్లానే ఫోన్ చేసి చెప్పింది ఇలా నేను అట్లా చేస్తున్నాను, యాక్టింగ్ ఏం చేయాలో చేయాల్సిన అవసరం కూడా మాకు లేదు. పాపం
సరే పోండి, ఇక మస్తు మాట్లాడి కానీ పోండి ఇక.
మా మమ్మీ అయితే నన్ను పంపనంటుంది ఇప్పుడు చూస్తారా.
ఆంటీ జర మాటలో వస్తాం.
రావా రావా?
రావా అయితే
రాకపోతే రాకపోతే మళ్ళీ రిగిరి మళ్ళీ అనుకుంటారు.
మళ్ళా యాక్టింగ్ చేయగల అని అంటారు.
అరే నేనేమన్నారా నాయన, మీరు ఇంకా నా మీద రెచ్చగొట్టేస్తున్నారు.
ఈసారి ఊరేసుకుని కాదు, ఆమె చచ్చిపోయినా మీకు చెప్పను, సరేనా?
ఈయన చెప్పకండి,
పోనీ ఆమె యాక్టింగ్ చేస్తుంది కదా, ఊరి కాదు, ఆమె చచ్చిపోయినా మా శవాన్ని మీ గల్లీలకైతే తీసుకోపోతాము, ఆయన మీరు ఎవరు
ఆంటీ
సిగ్గు పాపం.
రావద్దు, అర్థమైందా?
సారీ చెప్పు. ఆంటీ సారీ.
నాకు ఏం అవసరం యాక్టింగ్ చేయడానికి?
కాలు కాలు
ఒక ఆడపిల్ల వస్తే మంచిది కాదు కట్ట.
అవసరం లేదు. నువ్వు కాలు మొక్కినా నువ్వు చేసిన పాపాలని నాకు తాకుతాయి.
నేను అనలేను, నేను అన్ననారా, నేను అన్ననారా
చిన్న పోరని కొట్టకు, ఆయన కొట్టకు.
అన్నా వీడు చిన్న పోరడా, వీడు చిన్న పోరడా?
పాపం. ఏమైందా?
అమ్మ అమ్మ చెత్తర చిల్లిని తీసుకురా పోతే అప్పుడు.
నవీన్ నవీన్ ఆంటీ నవీన్ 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 ఆంటీ
అంటే మేము జస్ట్
అడుక్కోవడానికి
ఏం అడుకోడానికి వచ్చినావు?
అడగడానికే వచ్చినామా అంటే ఏముందని
ఏమని నువ్వు అడిగేది కూడా ఒక తరీకు ఉంటది.
నేను కాదు, ఇక వీళ్ళే ఎక్కడ వచ్చారు కెమెరా చూడు కావాలంటే
అవును, వచ్చి నువ్వు నార్మల్గా అడిగేది పొద్దున్నే
అది కాదు, అట్లా కాదు.
చెప్పుమా అంటే
కాదు, నువ్వు వచ్చి పొద్దున
పాపం మా మమ్మీకి
నన్ను
అడిగేది వీడియో పెట్టుకొని వచ్చి అడుగుడేంది నువ్వు?
తెలియదు ఇది ఎట్లా ఎక్కిస్తారని.
అంటే ఈ వీడియో కాదు అన్ని వీడియోలు నన్ను బక్రా చేస్తారు అంటే వీళ్ళు హుషారు వీళ్ళు.
వాళ్ళు బకరా సరే, ఒక వీడియోని
చెప్పింది
ఆయనకేం తెలియదు.
బకరా చేస్తే అన్ని వీడియోలు నువ్వెంత బకరా అవుతావు?
ఏడవకరా ఏడవక ఏడవకరా ఏడవకరా.
అమ్మా అరే మీ మమ్మీ చెప్పొచ్చుగా వీళ్ళు ఇట్లా జోక్ చేస్తారని హారిక నువ్వు అట్లా.
వీళ్ళు ఎక్కిచ్చేసారు ఇంటర్ అయినలు.
సో చెప్పు
మొత్తానికి ఆంటీకి తెలియదు, మేము అందరికి ఇట్లా పుల్లలు పెడుతుంటాం కదా, అట్లనే చిన్న ట్రై చేసినా కథం మొత్తం అదైపోయింది.
ఆమె కొట్టుడే కొడుతుంది.
సో లోపలికైతే వద్దాం. నేను హారిక నిజంగానే మస్తు బాధపడ్డది, ఎందుకంటే ఇన్ని రోజులు వీడియోలో కనిపించక ఆమెకు కూడా ఆ నాలుగు గోడల మధ్యలో ఏం అర్థం కాక అట్లా చేసేసింది. అది అందరు ఏమనుకున్నారు అంటే కింద
అరే ఆమె చెప్పు పండి ఫస్ట్
మంచి ట్రోల్ అనుకుంటారు.
మంచిగా మస్తు మాట్లాడ ఇక ఫోన్ చేస్తారు.
మస్తు మాట్లాడను తెలుసా?
సో అది నాలుగు గోడల మధ్యలో ఒక్కత అయిపోతుందని చెప్పి మస్తు బాధపడ్డది. అట్లా అని చెప్పి ఏం చేయాలో తెలియక ఆమె ఊరేసుకొని వెళ్ళిపోయింది. అట్లా వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తే మేము వచ్చినాము. ఒకసారి వాళ్ళ అమ్మ కూడా అడుగుదాం, పాపం ఇప్పటిదాకా కట్టపకి ఇచ్చింది కదా దరిద్రం.
సారీ చెప్దాం ఫస్ట్.
సారీ ఎప్పుడు కట్టప లోపల
అరే మీరు చెప్పి మీరు ఎక్కించి నన్ను సారీ
అంటే సారీ చెప్తుంది కట్టప.
మళ్ళీ ఎందుకు వచ్చినావు? మళ్ళీ ఎందుకు వచ్చినావు?
సారీ సారీ కాలు మొక్కే కాలు
దేనికి కాలు మొక్కలు వద్దు నాయన, నువ్వు చేసిన పాపాలు కూడా నాకు తాకుతాయి, వద్దు.
కాలు మొక్కే బాబు.
నీ మాట వద్దు, నీ కాలు మొక్కలు వద్దు నాకు.
ఏ పాపం మమ్మీ పో అట్లా ఎక్కిచ్చిర్రు.
అరే చెప్పు వీళ్ళు ఎక్కిచ్చిర్రు అట్లా.
చెప్పు బాబు, ఎందుకు ఎక్కిస్తారు?
ఎవరు మేమా?
ఈయనే సార్ తప్పైందా అంటే సారీ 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 చెప్పేసిన అయిపోయింది.
నేనే ఇద్దరం.
నిన్న లే అంటే నిన్న అందరూ ఏమనుకురు అంటే హారిక యాక్టింగ్ చేసిందేమో అనుకురు, అట్లా అని చెప్పి కామెంట్ కొట్టురు కదా, అట్లా అని చెప్పి కనుక్కోనికి వచ్చిన ముఖ్యంగా.
ఇది కూడా అబద్ధమేనా? యాక్టింగ్ చేయాల్సిన అవసరం హారికకు లేదు. ఆమె నిజంగా బాధపడుతుంది కాబట్టి నేను వాళ్ళకి ఫోన్ చేసిన నేను, అందుకే వాళ్ళు వచ్చినారు. లేకపోతే మాకు అవసరం లేదు, మాకు యాక్టింగ్ చేయాల్సిన అవసరం నాకు లేదు.
రైట్ రైట్ బాయ్ బాయ్ bye చెప్పండి అంటే bye bye sorry sorry sorry
sorry, అందరికీ యాక్టింగ్ అనిపిస్తే దానికి సారీ. చూసి కామెంట్లు పెట్టండి.
right right bye.